పులిని దూరం నుంచి చూడాలనుకున్నావనుకో చూసుకో, పులితో ఫోటో దిగాలనిపించింది అనుకో గది కూడా ఎయ్యి, జర్ర రిస్క్ అయినా పర్లేదు ట్రై చేసుకో. కానీ పులితో ఆడాలనుకుంటే మాత్రం బిడ్డ ఆగమాగం అయిపోతావు. గీ డైలాగు ఏ సినిమాలో ఉన్నదో గుర్తున్నది కదా మీకు. జర్ర నేను వంకర టింకర చెప్పినా కానీ యాజ్ టీజు గీడ గదే జరిగింది. ఒక్కసారి చూడురు గీ అన్నని. అబ్బా, పులిని పట్టుకొని రాజు లెక్కనే వస్తున్నాడు కదా. మామూలుగా రోడ్ల మీద అయితే కుక్కలను పట్టుకొని పోతుంటే మనుషులను చూసినా కానీ గీ అన్న అయితే మస్తు గ్రేటు. అగో చూడుర్రి పులితోని ఎంత ధైర్యంగా వస్తున్నాడు. ఆయన అయితే బాగానే వచ్చిండు కానీ గీ పక్కనున్న ఆయన ఏదో కట్టెతో దాన్ని గెలికే వరకలా తిక్కలేసినట్టున్నది. గా ఎవరైతే పట్టుకొచ్చిరో గాయన మీద పడి చూడుర్రి పాపం ఎట్లా అరుస్తున్నాడో. అరే రే రే పీకి పీకి సంపేగారు అయ్యా, ఎందుకురా అయ్యా నువ్వు గా కట్టెతోని గాదాన్ని గెలికినవు? పులులే కాదు గాడగాడ కుక్కలు కూడా ఉన్నట్టుండి రప్పున మనిషి మీద తిరిగి పీ కూడా వీక్తాయి తిక్కలేస్తే. అందుకనే ఆటికి తిక్కలేపొద్దు. ఈ వీడియో ఇప్పుడు నెట్ల మస్తు వైరల్ అవుతుంది, మీకు అంట్లేదామని తీసుకొచ్చిన.